హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను pickacard reading చేయబోతున్నానండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, మీ నుండి విడిపోయిన వ్యక్తి మీ దగ్గరికి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, మిమ్మల్ని తిరిగి కాంటాక్ట్ చేస్తారా లేదా, అసలు మీకు రీయూనియన్ ఉందా లేదా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. Blue colour is deck one and white colour is deck two. ఎవరైతే డెక్ టూ చూస్ చేసుకుంటారో మీ టైం స్టాంప్స్ అనేవి డిస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చేస్తాను, డైరెక్ట్గా అక్కడ నుంచి చూడొచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. Are screen స్టార్టింగ్లో కూడా నెంబర్ డిస్ప్లే అవుతుంది. అలాగే మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరైనా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఎవరైతే blue colour deck one choose చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. సో ఇది ఎస్పెషల్లీ నో కాంటాక్ట్ are సెపరేషన్లో ఉన్న వాళ్ళకి, లేదా ఎవరైనా చూడొచ్చు మీకు రెజనేట్ అవుతుంది అనుకుంటే. ఓకే, సో మీ సెపరేషన్ అయిన దగ్గర నుంచి అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, అసలు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా, ఇవన్నీ చూద్దాం. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇంటెన్షన్స్ ఏంటి, ప్రజెంట్ ఎనర్జీ కూడా చూద్దాం. Five of wands. Okay, so ఖచ్చితంగా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారండి. అట్ the same time మీ రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ అయితే ఉంది ఖచ్చితంగా. అది ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదా వేరే పర్సన్ అవ్వచ్చు. ఖచ్చితంగా more than two people involved అనమాట మీ రిలేషన్షిప్లో. సో మీ person right now third party గురించి ఆలోచిస్తున్నారు. అట్ the same time చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. Nine of swords energy. So over thinking చేస్తున్నారు అండ్ జగుల్ అవుతున్నారు. సో తనకి ఏం చేయాలో అర్థం అవడం లేదు, బట్ మిమ్మల్ని మర్చిపోలేదు, ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ నైట్ ఆఫ్ పెంటికల్స్ ఖచ్చితంగా మీ దగ్గరికి తిరిగి రావాలి అండ్ రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు. బట్ మీ పర్సన్ చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నారండి. ఎందుకంటే తను చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, at the same time juggle అవుతున్నారు. తన ఇంటెన్షన్స్ వచ్చేసి lovers, nine of pentacles and knight of swords.
సో ఎస్, ప్యాషన్ ఉంది, మీరంటే చాలా ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది అండ్ కమ్యూనికేషన్ కూడా చేయాలని ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఫైనాన్షియల్గా కూడా స్టేబుల్ అవ్వాలి, కెరియర్ వైజ్ కెరియర్ వైజ్గా కూడా కొంచెం ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన అయితే ఉంది. అంటే ఒకవేళ మీ పర్సన్ మేబీ మేల్ అయితే తను ఫైనాన్షియల్గా కూడా స్టేబుల్గా ఉంటే రిలేషన్షిప్ ఈజీగా ముందుకు వెళ్తుందని ఆలోచిస్తున్నారు. ఒకవేళ ఫీమేల్ అయితే కనుక మీ పర్సన్ తను కెరియర్లో కూడా తను స్టేబుల్ అవ్వాలి, ఇండిపెండెంట్గా ఉండాలి అని అనుకుంటున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ అయితే ఇంకా మిమ్మల్ని మర్చిపోలేదు, ఖచ్చితంగా మీ గురించి ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. At the same time third party గురించి ఆలోచిస్తున్నారు. ఎస్, మీ అంటే మీతో మాట్లాడాలి అనే ఆలోచన అయితే తనకు ఉంది, తిరిగి రావాలి అనే ఆలోచన అయితే ఉంది. బట్ యాక్షన్ ఎంతవరకు తీసుకుంటారనేది చూద్దాం. అండ్ జడ్జ్మెంట్, ఇంకా డెసిషన్ ఎస్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు, ఆల్మోస్ట్ తీసుకున్నట్టే. బట్ యాక్షన్ ఎంతవరకు తీసుకుంటారు అన్నది మనం చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఆ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ gemini. అసలు మీ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం. Three of swords, nine of cups and three of cups. తనకి యాక్షన్ తీసుకోవాలనే ఉంది, బట్ ఇక్కడ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తాను. స్ట్రాంగ్ స్ట్రాంగ్ థర్డ్ పార్టీ ఉందండి మీ రిలేషన్షిప్లో. మేబీ అది ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, లేదా వేరే పర్సన్ అయి ఉండొచ్చు, but strong third party. So ఇక్కడ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అయితే చేస్తున్నారు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేయడానికి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయండి, కరెక్ట్గా చేయాలి. అదే నేను చెప్పిన remedies, manifestation remedies. So yes, మీ పర్సన్ అయితే ఇక్కడ ఎనర్జెటికల్గా వర్క్ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ ఫిజికల్గా యాక్షన్ తీసుకోకపోయినా ఎనర్జెటికల్గా చేస్తున్నారు ఖచ్చితంగా. ఎస్, విష్ చేస్తున్నారు, ఈ రిలేషన్షిప్ కావాలి తనకి. బట్ ఇక్కడ ఫిజికల్ యాక్షన్ అయితే లేదు. ఇక్కడ రైట్ నో అయితే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలన్నా, మీకు తెలిసేటట్టు యాక్షన్ తీసుకోవాలన్నా ఇక్కడ థర్డ్ పార్టీ అడ్డుగా ఉంది, ఖచ్చితంగా థర్డ్ పార్టీ అడ్డుగా ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయ్యి ఉండొచ్చు. సార్ త్రీ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేద్దాం. ఖచ్చితంగా మీ పర్సన్ కావాలి, ఈ రిలేషన్షిప్ కావాలి మీ పర్సన్కి. సో మీ ఫీలింగ్స్ ఏంటనో చూద్దాం.
మీరు చాలా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారండి. బట్ మీ ఫీలింగ్స్ని అయితే మీ పర్సన్కి తెలియకూడదు అని డిసైడ్ అయ్యారు. అందుకే మీరు ఎంత ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నా అది మీ ఫేస్లో చూపించాలి అని అనుకోవడం లేదు. And three of wands, yes మీకు ఈ రిలేషన్షిప్లో ప్రోగ్రెస్ కావాలి. బట్ రైట్ now మీరు చాలా చాలా స్ట్రబన్గా ఉన్నారు. సో మీరు అస్సలు మీ ఫీలింగ్స్ని బయట పెట్టకూడదు అని డిసైడ్ అయ్యారు. తనే రావాలి నా దగ్గరికి, నేనైతే ఎటువంటి యాక్షన్ తీసుకోను లేదా ఎటువంటి ఫీలింగ్స్ నేను ఎక్స్ప్రెస్ చేయను అని అయితే మీరు చాలా మొండి పట్టుదలతో అయితే ఉన్నారు. ఎందుకు మీరు ఇలా ఉన్నారంటే పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ వల్ల. అట్ the same time ఇక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్ సైడ్ నుంచి అయి ఉండొచ్చు, అందుకే ఇక్కడ మీరు ఇంత స్ట్రబన్గా ఉన్నారు. సో మీ పర్సన్ అయితే ఇక్కడ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు మిమ్మల్ని, బట్ ఇక్కడ ఫిజికల్ యాక్షన్ అయితే కాదు, బట్ ఎనర్జెటికల్గా తన మేనిఫెస్టేషన్ అనేది చేస్తున్నారు. అసలు మీకు రియూనియన్ ఉందా లేదా అని చూద్దాం. ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో మీకు రియూనియన్ ఉందా లేదా? Page of cups, four of wands and magicians. ఇక్కడ మేనిఫెస్టేషన్ ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఒకవేళ ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో ఇక్కడ ఖచ్చితంగా రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుందండి. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. యా, వెరీ సూన్ మీరిద్దరు కమ్యూనికేట్ చేసుకుంటారు. ఇక్కడ రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే హండ్రెడ్ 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 పర్సెంట్ ఉంది. బట్ ఇక్కడ కొంచెం పేషెన్సీ అయితే ఉండాలి, కొంచెం వెయిట్ టైం అయితే పడుతుంది. ఎందుకంటే the hermit with seven of pentacles, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus, earth sign అయి ఉండొచ్చు. సో కొంచెం టైం అయితే పడుతుందండి. సో ఇమీడియట్గా రీకన్సిలేషన్ కాదు, ఇక్కడ మేనిఫెస్టేషన్ అనేది కొంచెం టైం పడుతుంది. అది టైం అన్నది కూడా ఇంత అంత అని మనం కాదు, మనం చేసే దాన్ని బట్టి ఉంటుంది. సో ఇక్కడ ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో వాళ్ళు ఎంత కరెక్ట్గా చేస్తున్నారో అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడైతే నాకు తెలిసి రీకన్సిలేషన్ అయితే ఉంది, బట్ టైం పడుతుంది అంతే. ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో ఎస్, మీ రిలేషన్ ఇంకా ఎండ్ అవ్వలేదు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో ఓవరాల్గా చూద్దాం. స్టార్ చూడండి, నేను ఏదైతే చెప్పానో పేషెన్సీగా ఉండాలి, టైం పడుతుందని చెప్పాను. అలాగే ఈ టైంలో మీరు ఏంటంటే స్పిరిచువల్గా ఎవరైనా జర్నీ స్టార్ట్ చేయాలన్నా ఇది బెస్ట్ టైం. అండ్ హర్మైట్, మీరు ఏదైనా ఆలోచించాలి అని అనుకుంటే ముందు మీ మీద ఫోకస్ చేయండి. ఏదైనా ప్రాబ్లం ఉందంటే ముందు మీ ద్వారా ఆలోచించుకున్న తర్వాతే వేరే వాళ్ళతో డిస్కస్ చేయండి. అండ్ స్టార్ హీలింగ్ is చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఎవరైతే ఇప్పుడు ఓవర్ థింకింగ్ కానీ, యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ ఫీల్ అవుతున్నారో మీరు హీలింగ్ చేసుకోండి, ఇది బెస్ట్ టైం. అలాగే విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్ ఇది. సో మీకు ఒక విష్ అయితే వెరీ సూన్ ఫుల్ఫిల్ అవబోతుంది. బట్ దేనికైనా ఇక్కడ పేషెన్సీ అయితే ఉండాలి. డెక్ వన్ చూస్ చేసుకున్న చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చింది, బట్ పేషెన్సీగా ఉండాలి. థింగ్స్ అనేవి ఇమీడియట్గా షిఫ్ట్ అవ్వ, కొంచెం టైం అయితే పడుతుంది. సో ఇదండి మీ రీడింగ్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే manifestation, reunion remedies hundred percent work అవుతాయి. కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా చార్జబుల్, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఇప్పుడైతే డెక్ టూ చూద్దాం. ఎవరైతే డెక్ టూ చూస్ చేసుకున్నారో మీ రీడింగ్. హాయ్ అండి, ఎవరైతే డెక్ టూ చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. మీ నుండి విడిపోయిన తర్వాత మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు రైట్ now, next action తీసుకుంటారా లేదా, మీకు రీయూనియన్ ఉందా లేదా అన్నది తెలుస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఉన్నాయి రీయూనియన్కి, అవి కూడా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి, అవి కూడా చార్జబుల్ అండి. సో చూద్దాం అసలు మీ పర్సన్ రైట్ now మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ నుండి విడిపోయిన తర్వాత ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారా లేదా, సో తీసుకుంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. సో మీ person current feelings, intentions and present energy. Deck two, ఎవరైతే డెక్ టూ చూస్ చేసుకున్నారో మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు, are Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు. ఎస్పెషల్లీ leo అండ్ sagittarius అంటే సింహరాశి ఆర్ ధనుసు రాశి. సో ఇక్కడ చాలా మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్నాయండి ఎవరైతే డెక్ టూ చూస్ చేసుకున్నారో. మీ person first of all very very stubborn, చాలా మొండి, కోపం, తన మాటే నెగ్గాలి అనే మనస్తత్వం, ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడే మనస్తత్వం. అండ్ ఈ పర్సన్కి మీరు ఏదైనా దాస్తే అస్సలు నచ్చదు ఖచ్చితంగా. వీళ్ళకి ఏదంటే చాలా ట్రాన్స్పరెన్సీగా ఉండాలి. మీరైనా సరే తను వాళ్ళు అలాగే ఉంటారు. అట్ the same time అవతల వ్యక్తి నుంచి కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తారనమాట, వీళ్ళు ఎలా ఉంటారో వాళ్ళు కూడా అలాగే ఉండాలి అని.
సో రైట్ now తను ఏం ఆలోచిస్తున్నారంటే six of cups, queen of swords and strength. ఖచ్చితంగా రీకన్సిలియేషన్ గురించి ఆలోచన అయితే ఉంది. మీరు మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు సిక్స్ ఆఫ్ కప్స్, బట్ తన ఫీలింగ్స్ని తను కంట్రోల్ చేసుకుంటున్నారు. ఎందుకంటే క్వీన్ ఆఫ్ సోర్డ్స్, తనకి ఇంకా మీ మీద కోపం ఉంది, లేదా మీ ఇద్దరి మధ్య పాస్ట్లో ఏం జరిగిందో తనకి సంబంధించిన విషయం ఇంకా మీ పర్సన్ హర్ట్ చేస్తుంది. సో అందుకే ఫస్ట్ మీ గురించి ఆలోచించిన దాని ప్రభావం తన మీద ఉండకుండా తను తన మీద ఫోకస్ చేస్తున్నారు. సో దీని నుంచి ఎలా బయటపడాలి, ఎమోషనల్గా ఎలా స్ట్రాంగ్గా ఉండాలి, ఎందుకంటే స్ట్రెంగ్త్ కార్డ్ ఉంది ఇక్కడ. ఖచ్చితంగా తను ఫస్ట్ ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలి, నేను ఎమోషనల్గా వీక్గా ఉండకూడదు అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారండి. అండ్ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే ఎస్ కోపం ఉంది, అట్ the same time ప్రేమ కూడా ఉంది. సో లాస్ట్లో యాక్షన్ తీసుకుంటారా లేదన్నది మనం చూద్దాం. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి star, ten of cups and temperance. Yes, ఒక పాజిటివ్ కార్నర్ అయితే ఉంది, విష్ చేస్తున్నారు రిలేషన్షిప్ గురించి, బట్ ఫ్యామిలీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఎవరైతే డెక్ టూ చూస్ చేసుకున్నారో తన ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. సో ఏది చేస్తే బెటర్, ఏది చేస్తే అందరికీ మంచిది అనే థింకింగ్లో ఉన్నారు. ఎందుకంటే టెంపరెన్స్. సో రైట్ now పేషెన్సీగా ఉంటూ ఆలోచిస్తూ తన ఎమోషన్స్ని ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఏది కరెక్టా, ఏది చేయాలి రిలేషన్షిప్లో నెక్స్ట్ అనేది ఆలోచిస్తున్నారు. And the tower. So right now me person tower మూమెంట్లో ఉన్నారు. అంటే ఈ రిలేషన్షిప్ నుండి వచ్చేసిన తర్వాత ఆర్ సెపరేషన్ ఉన్న తర్వాత తనకి మొత్తం అంటే ఒక టవర్ మూమెంట్లో అయిపోయింది అనమాట. సడన్గా కొలాప్స్ అయిపోయినట్టు. సో చాలా పెయిన్ఫుల్ ఎనర్జీ. సో తన బాధపడకుండా ఈ సెపరేషన్ పెయిన్ అంతా ఒక కోపంగా చేసుకున్నారు ఇక్కడ మీ పర్సన్. సో అందుకే ఇక్కడ ఇంత స్ట్రబన్గా ఉన్నారు. సో ఇక్కడ మీరు కూడా స్ట్రబనే, మీకు కూడా కోపం ఎక్కువ అని కూడా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా? ఇక్కడైతే మిక్స్డ్ ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి. చూద్దాం యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా. Seven of pentacles, queen of cups and ten of wands and three of pentacles. చూసారా, ఇక్కడ డైరెక్ట్ యాక్షన్ అయితే లేదు, because తను ఇంకా వెయిట్ చేస్తున్నారు డెసిషన్ తీసుకోవడానికి. At the same time emotionally over burden అయితే ఫీల్ అవుతున్నారు. And queen of cups, yes మీరంటే ఇష్టం అయితే ఉంది, ఇంకా ఇష్టమైతే పోలేదు, బట్ ఇక్కడ యాక్షన్ అయితే లేదు. ఎవరైతే డెక్ టూ చూస్ చేసుకున్నారో ఇక్కడ మేనిఫెస్టేషన్ లేదు, అలాగే ఫిజికల్ యాక్షన్ కూడా లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. బట్ ఇక్కడైతే ఎవరైతే డెక్ టూ చూస్ చేసుకున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు. అట్ the same time ఇక్కడ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు. మీ పో మీ రిలేషన్షిప్లో వేరే ఒక పర్సన్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. సో మీ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం. మీ ఫీలింగ్స్ ఏంటి?
Eight of Swords, Nine of Wands and Queen of Pentacles and Two of Swords. So me feelings ఏంటంటే, నేను చాలా ఎఫర్ట్స్ పెట్టాను రిలేషన్షిప్కి, తనకి చాలా టైం ఇచ్చాను, లేదా నేను ఫైనాన్షియల్గా చాలా హెల్ప్ చేశాను. బట్ రైట్ now మీరు చాలా చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. At the same time guarded up ఎనర్జీలో కూడా ఉన్నారు. ఓకే, తను ఏం చేస్తారో చూద్దాం, యాక్షన్ తీసుకుంటారా లేదా. బట్ మీరు ఒక క్రాస్ రోడ్స్లో అయితే ఉన్నారు. సో మీకు చాలా కన్ఫ్యూజింగ్గా ఉన్నారనమాట. సో ఆ పర్సన్ ఏం యాక్షన్ తీసుకోవట్లేదు, నేను తీసుకోవాలా వద్దా, సో మూవ్ ఆన్ అవ్వాలన్నా నేను మూవ్ ఆన్ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నాను. ఎందుకంటే ఇక్కడ మీరు చాలా ఎయిట్ ఆఫ్ సోర్స్. యాక్చువల్గా మీరు ఈ బాండేజ్ నుంచి బయటికి రావచ్చు, బట్ మీరు రాలేను అని ఫిక్స్ అయ్యారు కాబట్టి రాలేకపోతున్నారు. యాక్చువల్గా దీని నుంచి బయటికి రావడానికి మీకు పాసిబిలిటీస్ ఉన్నాయి, బట్ మీరు చూడట్లేదు. ఇక్కడ గార్డెడ్ అప్ అవుతున్నారు, ఈ పెయిన్ ఎస్కేప్ చేయడం ట్రై చేస్తున్నారు, కానీ రియాలిటీని యాక్సెప్ట్ చేసి మూవ్ ఆన్ అవ్వడానికి అయితే ట్రై చేయట్లేదు. అట్ the same time మీరు ఇంకా డెసిషన్ తీసుకునే సిచ్యువేషన్లో అయితే లేరు. మీకు డెసిషన్ తీసుకోవడం ఏది తీసుకోవాలో తెలుసు, బట్ ఇంటెన్షనల్లీ తీసుకోవట్లేదు. సో అసలు మీకు రీయూనియన్ ఉందా లేదా అన్నది చూద్దాం. Deck two, Nine of Swords, the Fool and Death card. ఇప్పుడు ఒకసారి క్లారిఫై చేసి చెప్తాను. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio వాటర్ సైన్ అయి ఉండొచ్చు. కంప్లీట్ రీయూనియన్ అయితే లేదండి. ఇక్కడ మేజర్ ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుంది మీ రిలేషన్షిప్లో. మీ ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో సెపరేషన్, అది చాలా పెయిన్ఫుల్ ఎండింగ్. ఇక్కడ స్టిల్ నియర్ ఫ్యూచర్లో కూడా ఇద్దరు ఓవర్ థింకింగ్ అయితే చేస్తారు, ఇద్దరు సఫర్ అవుతారు ఈ సెపరేషన్ వల్ల. బట్ మీ ఇద్దరిలో ఒక పర్సన్ మాత్రం యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్, అది కూడా చాలా టైం పడుతుంది ఆఫ్టర్ ట్రాన్స్ఫర్మేషన్ తర్వాత. బట్ అప్పటి వరకు కూడా ఎస్ న్యూ బిగినింగ్ కావాలని ఆలోచిస్తారు, బట్ ఇమీడియట్గా న్యూ బిగినింగ్ అయితే లేదు. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ రీకన్సిలేషన్ అయితే లేదండి డెక్ టూకి. డెక్ వన్కి ఉంది కానీ డెక్ టూకి అయితే chances are very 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 less. అంటే కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కానీ ఇది రీకన్సిలేషన్ అని చెప్పలేము. మీరు మాట్లాడుకున్న తర్వాత మీ ఇద్దరు సిచ్యువేషన్ బేస్ చేసుకుని అప్పుడు రీకన్సిలేషన్ అవుతుందా లేదా అని చెప్తాము. ఇక్కడ మీరు ఇద్దరు కూడా బిట్రేట్ ఫీల్ అవుతున్నారు, ఓవర్ స్ట్రెస్సింగ్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. అసలు యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి ఓవరాల్గా చూద్దాం.
Eight of Pentacles, Judgment with Four of Swords. So first మీరు హీల్ అవ్వండి, ఎందుకంటే ఇక్కడ ఇద్దరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. సో యూనివర్స్ ఏం చెప్తుందంటే ఈ గ్యాప్లో మీకు రియూనియన్ ఆర్ కమ్యూనికేషన్ వచ్చే గ్యాప్లో ఫస్ట్ మీ మీద మీరు ఫోకస్ చేయండి అండ్ హీల్ అవ్వండి. అలాగే ఎటువంటి డెసిషన్ తీసుకోవాలన్నా క్లియర్గా ఉంచుకోండి మీ మైండ్ని, ఎందుకంటే జడ్జ్మెంట్, డెసిషన్ మేకింగ్ అన్నది చాలా చాలా important. And Eight of Pentacles, మీరు ఒకవేళ వర్కింగ్ అయితే మీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. At the same time clarity అన్నది చాలా చాలా ఇంపార్టెంట్, మెంటల్ క్లారిటీ. ఇప్పుడు కనుక మీరు మీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే, ఆఫ్టర్ హీలింగ్ మీరు హీల్ అయిన తర్వాత మీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఖచ్చితంగా మీకు సక్సెస్ వస్తుంది. అండ్ మీ లైఫ్లో మీరు బ్యాలెన్స్డ్గా ఉండగలుగుతారు. జస్టిస్. సో ఇక్కడ సెకండ్ డెక్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అయితే లేదు. At the same time action కూడా లేదు మీ పర్సన్ సైడ్ నుంచి. టు బి హానెస్ట్ ఉన్నది ఉన్నట్టే చెప్పాలి. సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. అలాగే manifestation, reunion remedies hundred percent work అవుతాయి. ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. So thank you so much. Please do share, like and subscribe. Thank you.